హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇవాళ వీడియో వచ్చేసి నేను పిల్లల కోసం అయితే వాళ్ళకి ఇష్టమైనటువంటి స్నాక్స్ అన్నీ చేశానండి. స్వీట్ అలాగే హాట్ ఏమేం చేశానో మరి వీడియోలో చూద్దామా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఈరోజైతే నేను చక్లాలు చేస్తున్నాను పిల్లల కోసము. ఇంకా పిల్లలు హాస్టల్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇష్టంగా తింటారనేసి వాళ్ళ కోసం అయితే చక్లాలు చేస్తున్నాను. ఇందులోకి పిండిలోకి ఉప్పు అలాగే కారము, మనము కారం ఎంత తినగలమో దానికి తగ్గట్టు కారం ఒక 2 పిరికెళ్ళు వేసాను నేను. ఉప్పును కూడా చూసుకొని వేసుకోవాలి. అలాగే నువ్వులు వేసాను, జీలకర్ర కూడా కొద్దిగా వేసాను నేను. ఇవన్నీ ఫస్ట్ ఒకసారి అంతా పిండిలో కలిపేసేసి ఒకసారి మనం టేస్ట్ చేసామంటే తెలుస్తుంది అప్పుడే కొద్దిగా మనకి పిండి తిన్నామంటే ఉప్పు కారము చూసుకొని వేసుకోవచ్చు. ఆయిల్ వచ్చేసి ఒక 2 పెద్ద గరిటెలు ఉంటాయి కదా, పప్పు గరిటెలు, వాటి నిండా వేయాలి. బాగా వేడి అయిన తర్వాతనే మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదంటే డాల్డా అంటారు కదా, అదైనా కూడా మనం వేసుకున్నట్టయితే మనకి చక్లాలు అనేటివి బాగా గుల్ల గుల్లగా బాగా వస్తాయన్నమాట. మనకి ఇలా తుంచుతానే బాగా విరుగుతాయి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి చక్లాలు. వేడి వేడి ఆయిల్ వేసినప్పుడు పిండిలోకి మనం చేత్తో అంటున్నాం కదా, జాగ్రత్తగా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే గరిట తీసుకొని మనం ఫస్ట్ ఆయిల్ అంతా కలిపేయాలి పిండిలో. అనుభవం ఉన్న వాళ్ళైతేనే చేత్తో చూసుకొని చేసుకోవాలి. తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను, ఏమనుకోకండి. పిండిని ఆయిల్ అంతా బాగా కలిపాక ఒకసారి చూసారు కదండి, మనం ఇలా ముద్ద అంటేనే ముద్ద కట్టాలి పిండి. అలా ఉన్నప్పుడే చక్లాలు అనేది బాగా వస్తాయి క్రిస్పీగా. తర్వాత ఇంకా నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము కలిపేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేయడం వల్ల పిండి అనేది సరిగ్గా కలపడానికి రాదు, అందుకే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. పిండిని చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అంతా కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసిన తర్వాత దానిపైన మూత ఏదైనా కూడా ఒక ప్లేటు కానీ లేదంటే బట్ట కానీ కప్పేసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఆయిల్ పెట్టేసుకొని మనము అన్ని చక్లాలు ఒత్తుకొని చేసేసుకోవడమే. ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇది ఫ్రైడే రోజు నేను చక్లాలు చేశాను. మా ఇంట్లో ఎప్పుడు ఎక్కువగా చక్లాలు, నిప్పట్లు, కారం బొరుగులు ఇవి చేస్తూ ఉంటాను నేను.
అమ్మ వాళ్ళ ఇంట్లో అయితేనా బెల్లం కర్జికాయలు బాగా చేస్తారు అమ్మ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఎక్కువగా బెల్లం కర్జికాయలు, చెక్లాలు చేస్తూ ఉంటారు. పిల్లలకైతే మా ఇంట్లో ఎక్కువ ఇష్టం అనమాట. బెల్లం కర్జికాయలన్నా చెక్కిలాలన్నా బాగా ఇష్టంగా తింటారు. అలాగే నేను నువ్వు లడ్డులు కూడా ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. ఇవే ఎక్కువగా పిండి వంటలు మా ఇంట్లో ఉంటాయి. చెక్లాలు అయితే బాగా తింటారు పిల్లలు. వాళ్ళకి ఇష్టమైనదే మనం చేయాలి కదా, ఇంకా అందుకోసమే వాళ్ళ కోసము చెక్లాలు చేస్తున్నాను. పాపకి కొన్ని పంపించడానికి హాస్టల్కి, ఇంకా బాబు ఇంట్లో ఉన్నాడు వాడి కోసం కూడా. ఇంకా చెక్లాలు కాలుస్తూనే ఒక పక్కన నువ్వు లడ్డు కోసము శనగిత్తనాలు అయితే ఒక కప్పు తీసుకొని నేను వాటిని సిమ్లో పెట్టి వేగనిచ్చుకోవాలి. టైం పడుతుంది కాబట్టి దాని పక్కనే ఇంకా స్టవ్ పైన శనగిత్తనాలు అయితే ఏం చేస్తున్నాను నువ్వు లడ్డు కోసము. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటిని చూస్తూ రెండు పనులు అయిపోతాయి కదా ఒక పనితో పాటు. ఇంకా నువ్వు లడ్డు కోసం శనగిత్తనాలు కూడా ఏం చేశాను, అయిపోయాయి అవి కూడా. ఇంకా చెక్లాలు కాల్చడం కూడా లాస్ట్కి అయితే అయిపోయికొచ్చినాయి. పిల్లల కోసము ఇవి నువ్వు లడ్డు, అలాగే ఇంకా చెక్లాలు, అత్రాసాలు కూడా చేశాను నేను ఈసారి ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాను నేను వీడియో, ఒకసారి చూడండి. చూడని వాళ్ళు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చాయండి అత్రాసాలు. టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి బెల్లంతో చేసినటివి. ఇంకా నువ్వు లడ్డు చేశాను, కారం బొరుగులు కూడా చేశాను. నువ్వు లడ్డు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా శనగిత్తనాలు కూడా వేగిపోయిన పక్కన పెట్టేసి ఇప్పుడు నువ్వులు కూడా ఒక కప్పు శనగిత్తనాలు తీసుకున్న కప్పుతోనే నువ్వులు కూడా వేసుకుంటున్నా. మన ఇష్టం, ఇంకా కొంచెం ఎక్కువైనా నువ్వులు వేసుకోవచ్చు. అది ఒక కప్పు, ఇది ఒక కప్పు నేను కొలతగా తీసుకుంటున్నాను. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని మనము నిదానంగా వేయించుకోవాలన్నమాట. అలా నిదానంగా వేయించడం వల్ల లడ్డు అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇది శనివారం రోజు నైట్ నేను 9 పైన ఈ అత్రాసలు పాకుబట్టాను నేను. ఇంకా సండే రోజు మార్నింగ్ అయితే అత్రాసలు చేస్తున్నా. చేసిన నైట్ అయితే చేయలేదు, అప్పటికే 10 అయిందనమాట అత్రాసలు పాకు పట్టేసరికి. శనివారం చేశాను, శుక్రవారం చక్లాలు కాల్చా, శనివారం అయితే అట్లా పాకు పట్టేశాను. సండే రోజున ఇంకా అత్రాసాలు చేస్తూ ఉన్నాను నేను. అత్రాసాలు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఈ పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారో, చాలా బాగున్నాయి అనేసి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరు కూడా ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. మా ఇంట్లో వాళ్ళైతే చాలా బాగుందన్నారు. ఇంకా సండే రోజునైతే ఎన్ని పనులు ఉండిందో ఆ రోజు. అత్రాసాలు కాల్చాను, అలాగే నువ్వు లడ్డు కూడా ఆడిచ్చేసాను ఆ రోజే సండే రోజున. కారం బొరుగులు అయితే చేస్తున్నాను ఇప్పుడు. ఇలాంటి కడాయి గోళమైన తీసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువైతేనే బాగుంటుంది బొరుగులకి. ఒక ప్యాకెట్ అంతా బొరుగులు చేస్తున్నాను నేను. ఇందులోకే శనగిత్తనాలు, తెల్లవాయలు, పప్పులు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేశాను. ఉప్పు, కారము, పసుపు. అంటే మనకు అదంతా తర్వాత వేగిపోయింది దించేటప్పుడు మనం వేయాల. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తేనే కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. మాడిపోతేనే బాగుండవు బొరుగులు, టేస్ట్ ఉండదన్నమాట. కాబట్టి ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. సిమ్లో పెట్టి ఒకసారి బొరుగుల్ని మళ్ళీ కలపాలి. అప్పుడు బొరుగులు అనేది క్రిస్పీగా ఉంటాయి. 1 వీక్ అయినా కూడా మెత్తబడకుండా బాగుంటాయి పిల్లలకి హాస్టల్కి పంపించడానికి. ఇంకా బొరుగులు కూడా చేసేసాను, కారం బొరుగులు. ఇప్పుడు నెయ్యి తయారు చేయడానికి ముందు మీగడంతా నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉంటాను ఇలాగా నెయ్యిని. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని మనము ఒక 2-3 గంటలు ముందు బయట పెట్టేసుకుంటే మనం చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా మిక్సీ గిన్నెలోకి అంత మీగడ వేసేసి 2 సార్లుగా మనము చేసుకోవాలా, మీగడ క్వాంటిటీ బట్టి. ఇంకా పాప వచ్చింది కదా, ఫ్రెష్గా నెయ్యి పంపిస్తే బాగుంటుందనేసి నేను పాప వచ్చిందనేసి చేస్తున్నాను. చూడండి, ఇంట్లో చేసుకుంటేనే నెయ్యి అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ క్వాలిటీ కానీ. ఇక అంత నెయ్యిని వెన్నంతా ఇంకా తీసేసాను. ఈ మజ్జిగ కూడా చాలా బాగుంటుంది. మనం వెన్న చిలికిన మజ్జిగ కూడా 15 రోజులైనా ఏం స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పూస పూసగా వస్తుందో నెయ్యి. ఇందులో కరివేపాకు వేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది ఆ టేస్ట్ కానీ స్మెల్ కానీ. కొంతమంది వచ్చేసి కొన్ని మెంతులు వేస్తూ ఉంటారు, అలాగే కొంతమంది తమలపాకు కూడా వేస్తుంటారు. నేనైతే కరివేపాకు వేస్తుంటాను. ఇక్కడ చూడండి, ఇది అమ్మ వాళ్ళు పంపించినటువంటి నెయ్యి పాప కోసము. నువ్వు లడ్లు, అత్తరసాలు, కారం బొరుగులు, చెక్కిలాలు ఇవన్నీ పాపకైతే నేను ప్యాక్ చేసేసాను. తన హాస్టల్లో ఉంటుంది కదా, ఇంకా అన్నీ పెట్టించేసాను. ఇంకా ఈ వీడియో కూడా మీరు చివరి వరకు చూసారు కదండి. వీడియో ఎలా ఉందో మీకు యూజ్ అనుకుంటే లైక్ చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. బాయ్ అండి.